సో ఇక్కడ ఉన్న లోపల కొంచెం లోపల అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఏదో భావనలు పైకి వస్తూ ఉన్నాయి. కానీ ఒక భారతీయత అనేటటువంటి దాన్ని జనాల లోపల అంటే కులము మతం ఇవన్నీ వదిలేసి దాన్ని నింపే ప్రయత్నం ఇన్ని సంవత్సరాల్లో జరిగిందా? ఎందుకంటే జరిగితే ఈరోజు ఈ దేశంలో ఉన్నవాడు పాకిస్తాన్ భారత్ పైన క్రికెట్ మ్యాచ్లో గెలిస్తే పాకిస్తాన్ జిందాబాద్ అనే మాటలు రావు. బట్ స్టిల్ వస్తున్నాయి. ఎందుకు జరగలేదు సార్?
అంటే అమ్మోక మనం ప్రతిదానికి తొందరగా కూడా స్పందించక్కర్లేదు. ఏదో ఉంటుంది రకరకాలుగా. మనం ఇంత నూట నలభై కోట్ల దేశంలో రకరకాల భావాలు వస్తాయి. కానీ మనం ఒకటి గుర్తించాలి, ఒక సంస్కృతిగా భారతదేశం కొన్ని వేల సంవత్సరాలుగా ఏకంగా ఉన్నది.
అవును,
అలాగే మన రామాయణ భాగం భారతాలు కానీ, మన ఇతిహాసాలు కానీ, లేకపోతే మన గురించి మనకు ఒక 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 సాంప్రదాయం కానీ, మన సెల్ఫ్ ఇమేజ్ కానీ, దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, గౌహతి నుంచి గంగానగర్ దాకా దాదాపు ఒకటే భావాలతో ఉన్నాం. కానీ ఒక దేశం అన్న భావన మనకు లేదు. ఎందుకంటే రాజకీయంగా ఒక దేశంగా చాలా అశోకుడి కాలంలో దక్షిణాదిన కొంత భాగం మినహాయిస్తే దేశం అంతా ఉంది. కానీ ఆ రోజుల్లో రాజ్యం ఏమిటి, ఎక్కడుందో, రాజధాని ఎక్కడుందో ఎవరికి తెలియదు. ఎవరు ఎంతమంది వెళ్ళేవాళ్ళు ఎక్కడికైనా కూడా కాగితం మీద ఒకే రాజ్యంగా ఉన్నాం. అట్లాగే బ్రిటిష్ కాలంలో మళ్ళీ ఒకే రాజ్యంగా ఉన్నాం. అప్పటికి కూడా ఐదు వందల యాభై సంస్థానాలు ఉన్నా కూడా. అలాంటిది ఖచ్చితంగా స్వతంత్ర పోరాట కాలంలో కానీ ఆ తర్వాత కానీ మనం అంతా ఒక దేశం అన్న భావన చాలా పెరిగింది, బలపడింది. ఈవేళ నాకేమాత్రం అనుమానం లేదు, భారతదేశంలో ఈ ఉంటాయి ఈ కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలు, రాజకీయం అవన్నీ ఉంటాయి. కానీ అత్యధికులు మనందరం కూడా భారతీయులు, మనకు ఉమ్మడి భవిష్యత్తు ఉన్నది అన్న స్పృహ ఉన్నది. అయితే ఆ స్పృహని పెంచేది బదులు కులాన్ని ప్రాతిపదికగా చేసుకుని కొన్ని సందర్భాల్లో మతాన్ని ప్రాతిపదికగా చేసుకుని విభజించే ప్రయత్నం కూడా జరిగింది. ఎందుకు జరిగిందంటే అధికార కేంద్రీకరణ వల్ల. దానికి కూడా మూలం అర్థం చేసుకోవాలి. ఎప్పుడు అధికారం కేంద్రీకృతమైతే ఏమవుతుందంటే నేను వేసే ఓటుకి నా బతుక్కి మధ్య సంబంధం నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను ఇక్కడ డిపార్ట్మెంట్లో ఉన్నాను, ప్రతి నెల మేము డబ్బులు కడుతున్నాం, మెయింటెనెన్స్ ఫీ. డబ్బులు కట్టినప్పుడు ఏం ఆశిస్తున్నాం? ఆ మెయింటెనెన్స్ ఫీ ఎందుకు కట్టాము?
మెయింటెనెన్స్
ఆ టీంని ఎందుకు ఎంచుకున్నాం మేము? లిఫ్ట్ బాగా పనిచేయాలి, వాటర్ సప్లై నాకు ప్రతి ఇంటికి రావాలి, నీళ్ళు అందాలి,
దీనికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు, కారిడార్ అంతా బాగుండాలి.
కారిడార్ బాగుండాలి, బయట పార్కింగ్ బాగుండాలి. వీటిలో ఏది బాగోకపోయినా వెంటనే నేను ఫోన్ చేసి అడుగుతాను, ఏంటయ్యా మరి డబ్బులు కట్టాం కదా, మరి లిఫ్ట్ పని చేయట్లేదు ఏంటి అని చెప్పాను.
అవును,
అప్పుడు ప్రజాస్వామ్యం బతుకుతుంది. అది నిజమైన ప్రజాస్వామ్యం. అంటే నా ఓటుకి అర్థం ఏంటి, దాని నుంచి నాకేం జరగాల, పన్నులు ఎందుకు కడుతున్నాను, ఎప్పుడు నష్టపోతున్నాను, ఎప్పుడు బాగుంది, అది అర్థమైతే ప్రజాస్వామ్యం. మనం ఏం చేసాం, ఇది అర్థం కాకుండా చాలా కేంద్రీకరించిన ప్రజాస్వామ్యం. మొదట్లో ఢిల్లీకే పరిమితమైంది, తర్వాత రాష్ట్రాలకు వచ్చింది. కానీ రాష్ట్రాలు కూడా ప్రపంచంలో చాలా దేశాల కంటే చాలా చాలా పెద్దవి మన రాష్ట్రాలు. స్థానికంగా ప్రభుత్వం కావాలి, దాదాపు అన్ని విషయాలు మనకు అవసరమైన స్థానికంగా నిర్ణయం కావాలి. అప్పుడేమవుతుందంటే నా కులాన్ని నా మతాన్ని దాటి నా బతుకుని గురించి ఆలోచిస్తాను.
నాకు ఇంట్లో జబ్బు చేస్తే ఎవరికన్నా కుటుంబంలో ఒక డాక్టర్ కావాల్సి వస్తే ప్రాణాన్ని కాపాడడం కోసం నేను ఆలోచించేది నా బిడ్డ ప్రాణాన్ని కాపాడే డాక్టర్ అవ్వడం, కానీ వాడు కులం గురించి మాట్లాడను.
ఎస్.
ఎందుకంటే నాకు చాలా స్పష్టంగా నా వ్యక్తి ప్రయోజనం నాకు అర్థమవుతుంది. మనం అట్లాంటి వ్యవస్థ నిర్మాణం చేయలే. కాబట్టి గుడ్డెద్దు చేలబడ్డట్టుగా బలో స్వతంత్ర భారత్కి జై, లేకపోతే ఈ కులం, లేకపోతే ఈ మతం, లేకపోతే డబ్బు, ఆ డబ్బు మంచాడు ఆ డబ్బు, లేకపోతే తాయిలాలు, అలా అయిపోయిన సమాజంలో ఈ అపస్థితులు తొలగడం అనివార్యం. కాబట్టి దీన్ని ఎదుర్కోవాలి అంటే దేశ ఐక్యతని కాపాడుతూ, జవాబుదారితనాన్ని పెంచుతూ, పారదర్శకతను పెంచుతూ, రోజువారీగా జీవితంలో అవసరమైన అంశాలు మన చుట్టూ నిర్ణయం ఏర్పాటు ఉన్నట్లయితే తప్పులు జరిగినా పర్లేదు, అప్పుడు జనం ప్రతిఘటిస్తారు, విషయాన్ని నేర్చుకుంటారు. అప్పుడు ప్రజాస్వామ్యంలో మతం కులం ప్రాతిపదికన జనాన్ని సమీకరించే అవసరం తగ్గుతుంది. మనం ఇంకా ఆ స్థాయికి రాలా. మన ప్రజాస్వామ్యం బలమైనది, నిజమైనది, కానీ ఇంకా లోతైనది కాదు, ఇంకా పరిపక్వమైనది కాదు
అండ్ జనాల లోపల కూడా ప్రశ్నించే తత్వం ఇంకా పెరగాలేమో అనేది నా భావన సార్.
ఖచ్చితంగా. కానీ ఇప్పుడు ఎవరిని ప్రశ్నిస్తారు?
అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఇంటి ముందు మోరీలు ఉన్నది, అక్కడ దోమలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఆ వచ్చే వార్డ్ మెంబర్ను పట్టకుండా దాని గురించి కూడా నేను పిఎం మోదీ గురించే మాట్లాడతా ఇక్కడ కూర్చొని.
ఎగ్జాక్ట్, మీరు చాలా కరెక్ట్గా చెప్పారు. ఇది అసలు బ్రహ్మాండమైన మాట ఎత్తారు. మన దేశంలో ప్రజలకి మున్సిపాలిటీకి ఓటేస్తున్నామా, పంచాయతీకి వేస్తున్నామా, అసెంబ్లీకి వేస్తున్నామా, లోక్సభకి వేస్తున్నామా, ప్రజల మనసుల్లో తేడా లేదు.
తెలియదు.
గుడ్డెద్దు చేలో బట్టట్టు ఓటేస్తున్నాం. అందుకనే ఓ పక్కన బలమున్నా కూడా బలహీనతలు గుర్తించాలి. దాంతో ఏమవుతుంది, మున్సిపల్ మోరీలు ఇప్పుడు మీరు విచిత్రం కార్పొరేటర్ని అడిగితే ఆయన ఏమంటాడు తెలుసా, నా మాట ఎవరు వింటలేదు సార్ అని చెప్పి అంటాడు. నేను శాసనసభ్యుడిగా ఉండగా ఈ కార్పొరేటర్లు దగ్గరికి వచ్చేవాళ్ళు, దానిలో నా పార్టీ వాళ్ళు ఎవరు లేరు, ప్రజలు అనుకుందా వేరే పార్టీలు వాళ్ళే. కాబట్టి నా నియోజకవర్గంలో వాళ్ళతో కార్పొరేట్ వేరే పార్టీ వాళ్ళు వచ్చేవారు. మీరు అది సమస్య వాళ్ళు తీసుకొచ్చేది మున్సిపాలిటీ సమస్య. నేను చెప్పేవాడిని వాళ్ళకి, ఏమండి కార్పొరేషన్ సమస్య అది, మీరు కార్పొరేషన్లో ఎన్నికైన సభ్యులు, మీకు అక్కడ హక్కు బాధ్యత రెండు ఉన్నాయి. నేను అసలు ఆ సమావేశాలకు కూడా నన్ను నిర్ణయం చేసుకున్నాను. నేను హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మీటింగ్ ఒక్కటి కూడా అటెండ్ కాల. ఒక ప్రిన్సిపల్గా ఎమ్మెల్యేకి స్థానిక ప్రభుత్వంలో జోక్యం ఉండకూడదు నేను నమ్మేవాడిని. ఎట్లాగైతే ఎంపీకి రాష్ట్ర ప్రభుత్వంలో జోక్యం ఉండకూడదు, ఎమ్మెల్యేకి స్థానిక ప్రభుత్వం వేరు. దానికి వాళ్ళ పనులు ఇచ్చారు, వాళ్ళ బాధ్యతలు ఇచ్చారు, వాళ్ళకి బడ్జెట్ ఉన్నది, వాళ్ళకి ఎన్నికైన ప్రతినిధులు ఉన్నారు. అందుకని మేయర్ గారు రెండుసార్లు ఫోన్ చేసేది, మీరు వస్తే కొంచెం నిండుగా ఉంటుందండి, మీరు స్థానిక ప్రభుత్వాన్ని బాగా బలపరిచే మనిషి, మీరు రండి అని చెప్పంటే మీతో కూర్చోడానికి అభ్యంతరం లేదుగా, నా సభలో నేను కూర్చోను, ఎందుకంటే నా జోక్యం ఉండకూడదు అక్కడ, నా వల్ల పెద్ద మార్పు వస్తుంది కదా, ఒక కనీసం ఒక స్టేట్మెంట్ ఉండాలి నా నుంచి అని చెప్పి నేను ఎప్పుడు ఏనాడు వెళ్ళాల. నేను వాళ్ళు చెప్పేవాడు, నేను ఆ మీటింగ్ కూడా వెళ్ళను, నేను మీరు ఎందుకు నిలబెట్టి మా మాట ఎవరంటారు సార్, మీరు చెప్తే వింటారు సార్. నిర్వీర్యం చేసి పారేసాం స్థానిక ప్రభుత్వాన్ని.
ఎస్,
దాంతో ఏమవుతుంది, ఈ బాధ్యత అంతా కూడా రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయికి ప్రజల మనసులో వెళుతుంది. కానీ నిర్ణయం అక్కడ లేదు. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ బాగోకపోతే మోదీ గారి చేతుల్లో ఏమీ లేదు.
అది పూర్తిగా రాష్ట్రం చేతుల్లో ఉంది, ఇక్కడ పోలీస్ చేతుల్లో ఉంది. మీ ఎదురుగా మోరీలో దోమలు వస్తుంటే రాష్ట్రం చేతుల్లో కూడా ఉండకూడదు, మీ మున్సిపాలిటీ చేతుల్లో, మీ పంచాయతీ చేతుల్లో ఉండాలి. వాళ్ళని బాధ్యులుగా చేయాలి, వాళ్ళకి అధికారం ఇవ్వాలి, వాళ్ళని బాధ్యులుగా చేయాలి, జనం నిలబెట్టు నిలబెట్టాలి, గొంతు పుచ్చుకోవాలి. అప్పుడు ప్రజాస్వామ్యం బాగుపడుతుంది. అవేం లేకుండా బలో అంటూ ఓటేస్తున్నాం మనం, ఎందుకు వేస్తున్నాం మనకే తెలియదు. అందుకే డబ్బులకి ఓటుకి డబ్బులు కానీ, అందుకే తాయిలాలు కానీ, తాత్కాలికమైన తాయిలాలు కానీ, అందుకే కులం మతం కానీ అవసరం ఎందుకు వచ్చింది అని చెప్పంటే, నా ఓటుకి నా బతుక్కి మధ్య సంబంధం తెగిపోయినప్పుడు, ఎవరు ఓటేసిన తేడా లేనప్పుడు, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అని డబ్బు తీసుకుంటున్నాను, తాత్కాలికమైన తేడాలు లొంగిపోతున్నాను. ఎందుకంటే జరగాల్సిన పని మోరీలో ఎలాగో దాన్ని బాగు చేయట్లేదు, దోమలు ఎలాగో ఆపట్లేదు వాళ్ళు. కాబట్టి ఏదో ఖచ్చితంగా నాకు అందేది, ఫ్రీగా వాటర్ ఇస్తాను, ఫ్రీగా పవర్ ఇస్తాను, ఫ్రీగా మరొకటి ఇస్తాను, అలా డబ్బులు ఇస్తాను అంటే లొంగిపోతున్నాను నేను. నాకు ఖచ్చితంగా అర్థమవుతుంది కాబట్టి కంటికి. ఇవన్నీ కాకపోతే కులం మతం ఉన్న సమాజం కాబట్టి అవి రాగానే మనకు ఆవేశం వచ్చేస్తుంది, పౌరుషం వచ్చేస్తుంది, దాన్ని ఉపయోగిస్తున్నారు. కాబట్టి దాని వెనకాల మౌలికమైన కారణం ఈ మొత్తానికి అధికార కేంద్రీకరణ, మూడో అంచె ప్రభుత్వాలను బలహీనం చేయటం, నిర్వీర్యం చేశాం, పేరుకి తప్ప ఉత్సవ విగ్రహాలు.
నిజం.